ఎదుటి వాళ్ళని నాశనం చేయాలి అనుకుని ప్లాన్ వేసినప్పుడు ఆ ప్లాన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేలా ఉండాలి. లేదు అంటే ఆ ప్లాన్ మన మీదకే వచ్చి మనల్ని నాశనం చేసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఈరోజు నెల్లూరులో వైసీపీ యొక్క పరిస్థితి చూస్తే ఎవరైనా ఇదే ఫీల్ అవుతారు. గడిచిన రెండు వేల పంతొమ్మిది అంటే ఎంతో దూరం లేదు, గడిచిన ఐదు సంవత్సరాల క్రితం ఎన్నికల్లో యాభై నాలుగు శాతం ఓట్లు తెచ్చుకున్నటువంటి నెల్లూరు జిల్లా వైసీపీ ఈరోజు అధిక స్థానాలు అంటే క్లీన్ స్వీప్ ఆల్మోస్ట్ చేసినటువంటి నెల్లూరు జిల్లా వైసీపీ ఈరోజు దిక్కుతోచినటువంటి పరిస్థితి ఉంది. అంతెందుకు, ఏడాదిన్నర క్రితం కూడా నెల్లూరు సిటీలో జరిగినటువంటి మేయర్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒక్క డివిజన్ కూడా గెలుచుకోలేకపోయింది. అట్లాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నటువంటి వైసీపీ పార్టీ అండ్ tdp party ఈరోజు అద్భుతంగా పుంజుకుంది. ఉదాహరణకు మీరు క్యా ముఖ్య నాయకులు చూస్తే మేకపాటి మేకపాటి ఈరోజు వైసీపీ నుంచి కంప్లీట్గా tdp వైపు ఉన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చూస్తే కంప్లీట్గా tdp వైపు ఉన్నారు, చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేస్తారు, రాత్రి రాత్రి టీడీపీలో చేరుతున్నారు. అనిల్ కుమార్ యాదవ్ చూసుకుంటే ఆయన అసలు నెల్లూరు చుట్టుపక్కల ఎక్కడా లేరు. నెల్లూరుకి బీసీ వర్గాల్లో చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్, స్ట్రాంగ్ వాయిస్ ఉన్న వ్యక్తి ఈరోజు ఆయన పల్నాడు జిల్లాకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇట్లా మీరు ఎవరినైనా చూడండి, ఆనం రామనారాయణ రెడ్డి ఫ్యామిలీ వాళ్ళు కూడా ఈరోజు కంప్లీట్గా tdp వైపు నిలబడ్డారు, టీడీపీలో ఒక స్ట్రాంగ్ వాయిస్గా ఉన్నారు. అంటే గతంలో క్లీన్ స్వీప్ చేయగలిగినటువంటి వైసీపీ పార్టీ ఈరోజు ఎందుకు ఇట్లాంటి హీనమైనటువంటి పరిస్థితి ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి బ్యాడ్ ప్లానింగ్, డిజాస్టర్ ప్లానింగ్లు, ఆయనతో పాటు ఆయన ఆయన కోటరీలో వాళ్ళు చూపించినటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్, నెల్లూరు జిల్లాలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల ఫండింగ్ విషయంలో కానీ ఇన్వాల్వ్ చేయకూడనటువంటి వ్యక్తుల్ని, జగన్ చుట్టూ ఉండే కోటరీలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి ఉంటారు, ఆయనకు మంత్రి పదవి ఉండదు, బట్ ఆయన కాస్త యాక్టివ్గా వినిపిస్తూ ఉంటారు, ఆయనకి ఎక్కువ పెత్తనం ఇచ్చారు నెల్లూరు జిల్లాలో అనేటువంటి మాటలు ఎక్కువగా వినిపించాయి. మనకు ఉన్నటువంటి రూమర్సే తప్ప కన్ఫర్మేషన్ లేదు. సో ఇటువంటి అంశాలని క్రియేట్ చేయడం వల్లే నెల్లూరు జిల్లాలో tdp స్ట్రాంగ్ అయ్యి వైసీపీ అత్యంత వీక్ అయింది అనేటువంటి మాట మనకు స్పష్టంగా వినిపిస్తుంది. నెల్లూరు జిల్లాలో గనక ఎన్నికలు జరిగితే ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారో మీరు కామెంట్లో చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు. నెల్లూరు జిల్లాకు సంబంధించి సర్వేలు చేసేటప్పుడు సర్వే సంస్థలు కామెంట్లు చూస్తాయి. కామెంట్లలో ప్రజలు ఒక రెండు వందలు మూడు వందల మంది ఓట్ ఫర్ జగన్ అని కానీ ఓట్ ఫర్ చంద్రబాబు కానీ ఒకే పేరు కనపడుతుంటే డెఫినెట్లీ సర్వే సంస్థలు నెల్లూరులో ఊపు ఎవరికి ఉందని సర్వే రిపోర్ట్లు ఇస్తాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీ కామెంట్ చేయండి, ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి.